Hello hi, welcome to my channel Bhavani teacher. వర్షాల కారణంగా కొంచెం తడవడం జరిగింది, కోల్డ్ వచ్చింది. అయితే వాయిస్ ఎలా ఉందని మీరు ఏమనుకోవద్దు. చూడండి, నేను ఈరోజు ఎండు రొయ్యలు ఆనపకాయ కూర చేస్తున్నాను. ఇది చాలా పురాతనమైన కాంబినేషన్ అనమాట, బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. అయితే చేస్తున్నాను చూడండి. స్టవ్ మీద ఇవన్నీ కూడా బాగా ముక్కలు చేసి రొయ్యలు బాగా క్లీన్ చేసి కడిగి పెట్టాను. ఆనపకాయ కూడా చెక్కి పెట్టాను. ఇప్పుడు వాటిని అన్నిటినీ కూడా కాస్త ముక్కలు చేసుకుందాం. ముక్కలు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్, చిన్న కుక్కర్ పెట్టి ఆయిల్ వేసాను. మనం మామూలుగా వండుకోవచ్చు, కుక్కర్లో కూడా వండుకోవచ్చు. నేను త్వరగా అయిపోద్దని కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగాక రొయ్యలు వేసాను. రొయ్యలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత కంపల్సరీ పచ్చిమిర్చి ముక్కలు ఆనపకాయ ముక్కలు కలిపి ఉంచుకోవాలన్నమాట. నేను చేసే పద్ధతి ఇది. అంటే మా అమ్మమ్మ గారు ఆ టైంలో కూడా ఇలా చేసేవారు. పచ్చిమిర్చి తప్పనిసరిగా ఆనపకాయ ముక్కల్లో వేసి కలిపి ఉంచేవారు. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది అనుకున్న వెంటనే మనం ఆనపకాయ ముక్కలు తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కలిపినవి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని చక్కగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత బాగా ఈ ఉల్లిపాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కలిపెట్టిన తర్వాత స్టవ్ హైలోనే ఉంచుకోవాలి, గుర్తుపెట్టుకోండి. పసుపు, తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం ఒక్క స్పూను కారం, ఈ మూడు వేసుకోవాలి. మూడు వేసుకుని చూడండి, ఒక స్పూన్ సరిపోద్ది కారం. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, ఒక ఐదు పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకుని మొత్తం కారం వేసుకున్న తర్వాత వీటన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. గరిటె పెట్టి బాగా కలపాలన్నమాట. కలిపి కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలాగ ఉడికిన తర్వాత మనం దీనికి ఒక నాలుగు లేకపోతే ఐదు గింజల చింతపండు బాగా కడిగేసి అది దీనిలోనే వేసేసుకోవాలి. వేసుకుని బాగా ఈ మనం వేసిన పదార్థాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. తప్పనిసరిగా కలిపి, అంటే ఆయిల్ కూడా ఒక రవ్వ ఎక్కువ వేసుకోవాలి. రో అంటే అన్ని కర్రీస్ కంటే కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది. చూడండి, ఇప్పుడు ఒక అర గ్లాసు నీళ్ళు కూడా వేసేస్తున్నాను. వేసేసి అప్పుడు అదంతా మళ్ళీ ఒకసారి కలిపేసి చింతపండు, ఉప్పు, కారం, పసుపు, ఆనపకాయ ముక్కలు అవన్నీ మొత్తం మనం వేసినవి అన్నీ కూడా బాగా కలిపేసి అప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక మూడు లేక నాలుగు విజిల్స్ వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. విజిల్ కూడా పెట్టేయాలి. మామూలుగా ఉడికించుకుంటే తప్పనిసరిగా ఒక ఇరవై నిమిషాలు ఉడికించాలి. ఎందుకంటే ఆనపకాయ, రొయ్యలు వాటిల్లో ఉన్న సారం మొత్తం కర్రీకి పట్టాలి అంటే కనీసం ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి మామూలుగా అయితే. కుక్కర్లో కాబట్టి నేను ఒక నాలుగు విజిల్స్ వరకు ఉడికిస్తున్నాను అనమాట. ఇలా చేసి చూడండి, మీకు నిజంగా అద్భుతమైన రుచితో ఆనపకాయ ఎండు రొయ్యలు కర్రీ రెడీ అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకవేళ ఇదే ప్రాసెస్లో రొయ్యలు తినని వాళ్ళు ఉంటే దానిలో ఒక చిన్న టీ గ్లాసుడు పాలు వేసుకోండి ఆనపకాయ కూరలో. అప్పుడు అది కూడా చాలా మధురంగా ఉంటుందన్నమాట. రొయ్యలు తినేవాళ్ళు అయితే రొయ్యలు ఆయిల్లో వేసుకోవాలి. అలా కాదు మేము రొయ్యలు తినము అనుకున్న వాళ్ళు ఒక చిన్న టీ గ్లాసుడు పాలు ఈ మనం కుక్కర్ మూత పెట్టే టైంలో వేసుకోవాలి. వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక ఫోర్ విజిల్స్ రానిస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ ఆనపకాయ కూర రెడీ అవుతుంది. అయితే రొయ్యలు వేసుకుంటే రొయ్యలు ఆనపకాయ కూర, అలా కాకుండా పాలు వేసుకుంటే పాలు ఆనపకాయ కూర రెడీ అవుతుంది అనమాట. అదైనా చాలా టేస్టీగా ఉంటుంది, ఇదైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఏ రకంగా చేసుకున్నా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట, ఎంతో బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మాకు టెర్రస్ మీద కాకరకాయలు, దోసకాయలు, ఆనపకాయలు, తర్వాత ఇవన్నీ మల్లెపూలు, పైనాపిల్, నారింజ, వడ్లమూడి నారింజ ఇవన్నీ ఉన్నాయి. మళ్ళీ మల్లి మొగ్గలు కూడా చాలా వచ్చాయి. మీకు ఒకసారి చూపిద్దామని ఈ పిక్ యాడ్ చేస్తున్నాను. చూడండి ఎన్ని పూలు వచ్చేసాయో చెప్తారం లేదు. మూడు మొక్కలు ఉన్నాయి, మూడు మొక్కలకి కూడా చాలా అంటే చాలా మొగ్గలు ఉన్నాయి. బహుశా రేపు కోసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెమే ఒక గుప్పుడు మాత్రం వచ్చాయి విచ్చుకున్న పూలు. రేపు మిగతా మొగ్గలన్నీ కోసేస్తాను. ఓకేనా? అయితే మనం మొన్న నాటిన వంగనారు ప్రతి మొక్క బతికేసింది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా లైట్గా, అందుకని మనం ఎక్కడ వంగ మొక్క నాటితే అక్కడ బతికిందనమాట. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి దోసకాయ హార్వెస్ట్కి రెడీ అయింది. నేను కొద్దిసేపు నాకు వచ్చి కోస్తాను. Okay, bye.